రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని డీసీఎంఎస్ వడ్ల కొనుగోలు కేంద్రంలో వడ్ల కుప్పల వద్ద పడిగాపులు కాస్తున్నారు రైతులు. ఇబ్రహీంపట్నం వడ్ల కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తేమ శాతం, లేబర్ కొరత, అలాగే బస్తాల కొరత, లారీల లేమి పేరుతో కొనుగోలు కేంద్రాలు నిర్వాహకులు తాత్సారం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని పలు కొనుగోలు కేంద్రాల్లో వడ్ల కుప్పల వద్ద గత వారం రోజులుగా పలు గ్రామాల రైతులు పడికాపులు కాస్తున్నారు. ఇవి ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల గ్రామాల నుండి వడ్లు కొనుగోలు కేంద్రాల వద్దకు వడ్లను తీసుకుని రైతులు రాగా మొదటి తేమ శాతం రావడం లేదని కొనుగోలు చేయలేదు. బస్తాలు లేవని ఒకరోజు చెప్పారు, లేబర్ లేరని ఒకరోజు చెప్పారు, లారీలు రావడం లేదని మరొక రోజు చెప్పారు. ఇక వడ్లలో తరుగుతుందని మరొకసారి కాలయాపన చేస్తున్నారు. దీంతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు చెందుతున్నారు. అకాల వర్షాలకు రైతులు ఎంతో నష్టపోయారని, కొనుగోలు కేంద్రాల్లో వడ్లు కూడా వర్షాలకు తడిపోతున్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు.
15.5 ఉండే.
కుప్పేస్తే పెరుగుతుంది.
పెరుగుతుంది సార్.
హ్యూమిడిటీ
హ్యూమిడిటీకి పెరుగుతుంది.
ఒక 10 సార్లు అట్లా వడ్లల్లో పెట్టి చెక్ చేసి రాలేదు రాలేదని చెప్పింది కదా, ఇట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు? వారం రోజుల నుంచి మేము పట్టుకున్నాం కదా.
అన్నారు. ఇప్పుడేమో మళ్ళా అప్పుడేమో దోకుంటామన్నారు, ఇప్పుడేమో తూర్పు పట్టండి, మళ్ళీ నానిపోయినాయి అని అనడం. ఇప్పుడు ఏం ఎట్లా చేయాలి మేము? ఇన్ని దినాల సంది ఎండ పోసి ఆయననే చెప్తే మేము ఏదైనా చేసుకుందాం.
ఏ ఊరు?
మా తుర్కగూడెం.
ఎన్ని తెచ్చినావు సార్?
నేను 90 బస్తాలు తెచ్చిన.
ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు పోయిన శనివారం తెచ్చిన, ఇవాళ శనివారం.
ఏమంటారు వాళ్ళు?
ఏమంటారు, లేబర్ రాలేదు, రేపు వస్తారని అంటున్నారు. ఇక ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము? మేము చేతకాని పనానికి ఈ కూలోళ్ళను 1000 రూపాయలు పెట్టి కూలోళ్ళను పెట్టి ఇప్పటిదాకా ఎండ పోసినాం, అన్నీ చేసినాం. ఇప్పుడు మళ్ళీ తీసుకోము, ఇవాళ ఇంకా ఆపితే ఇక మేము ఏం చేయాలి సార్?
ఇప్పుడు ఏం
ఇప్పుడు మా వడ్లు కొనుక్కుంటామని చెప్పిర్రు, మ్యాచర్ వచ్చినాయని చెప్పిర్రు, ఇప్పుడు మరి తీసుకోమని అంటున్నాము మేము అట్లా.
మేము చేను కోసి వారం రోజులు అవుతుంది సార్. శుక్రవారం నాడు కోసినాము.
శనివారం వచ్చినాయి. శనివారం నాడు వడ్లు వచ్చినాయి. ఇది మళ్ళీ రోజు ఇద్దరు ఇద్దరు కూలీల్లో పెట్టినా ఎండ పోసినవి. ఎండ పోసి కుప్ప పోసినాం. కుప్ప పోస్తే అప్పుడే మాషర్ వచ్చినాయి తీసుకుంటామని అన్నారు. ఇంకా అప్పుడు రాలేదు మాషరు అనుకుంటూనే పోయారు కానీ తీసుకుపోలేదు.
సోమవారం అవుతుంది.
ఇప్పుడు వానలు వస్తున్నాయి, నానిపోతున్నాయి. మళ్ళీ రోజు ఇద్దరం వస్తున్నాము, ఆ పడాలు తీస్తున్నాము, మళ్ళీ ఎలుపుగా అంటున్నాము, మళ్ళీ సాయంత్రం దాకా మళ్ళీ కప్పెట్టిపోతున్నాము. మళ్ళీ రాత్రిపూట అంతా వాన వస్తూనే ఉన్నది.
మరి ఇప్పుడు లేబర్ లేరా ఇక్కడ?
లేవరు లేరు, లేవరు ఇగో ఇప్పుడు కనిపిస్తున్నారు.
వాళ్ళ లేబర్ లేరు,
ఇలా లేవరు లేరంట.
వాళ్ళ లేబర్ లేరు. మమ్మల్ని
నా పేరు రామరెడ్డి, నాది చల్లపటేలగూడెము. నేను పోయిన శనివారం నాడు నువ్వు పోసిన ఓషేను ఆదివారం నాడు తీసుకొచ్చిన. ఆదివారం నుంచి కొంటాము కొంటాము అంటారు.
గట్టి మాట.
ఎండ పోసినాము, ఎండినప్పుడు మాచర్ రాలన్నారు. సోమవారం నాడు మ్యాచర్ వచ్చింది. లేబర్ లేరు లేబర్ లేరు అని చెప్పారు. లేబర్ వస్తారు రేపు వస్తారు రేపు వస్తారు అనుకుంటా ఈ రోజు దాకా చేసారు. మొన్న వాన పడ్డది, నిన్న వాన పడ్డది, రాత్రి అయితే ఫుల్ వర్షం పడి ఏ ధాన్యం ఆడ
ఒక్క నిమిషం, వాయిస్ గట్టిగా ఉండాలి.
రాత్రి ఒకటి. మళ్ళీ ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని కొనడానికే మళ్ళీ ఆరవేయమంటుర్రు, మళ్ళీ తూర్పున పడమంటుర్రు. తూర్పున పట్టడం అంత ఈజీ కాదు. ఇప్పుడు ఇన్ని ఒడ్లు చాలా ఒడ్లు ఉన్నవి. మరి కొనడానికని కొన్ని తేవంగానే తూర్పున పట్టమని చెప్తే ఆ రోజే పట్టేస్తుంటే మేము. ఇప్పటి వరకు ఏమో లేబర్ లేరు లేబర్ లేరు అన్నారు. ఈ రోజేమో తూర్పున పట్టాలని చెప్తున్నారు. చూడండి మొత్తం నానిపోయింది. రాత్రి వర్షం చాలా బాగా పడ్డది ఇబ్రాహీంపట్నంలో. ఇబ్రాహీంపట్నంలో నేను 20 ఏళ్ళ నుంచి అమ్ముతున్నా కానీ ఎన్నడూ కూడా ఇంత ఇబ్బంది పెట్టలేదు. ఈసారి అయితే లేబర్ రాలేదు లేబర్ రాలేదు అనుకుంటా నన్ను వారం రోజుల నుంచి ఇక్కడనే వండ పెడుతురు. ఇక్కడనే ఆగమాగం అయిపోయింది. రాత్రి వర్షంకి ఒడ్లు మొత్తం తడిసి పనికి రాకుండా అయ్యింది.
ఎన్ని చేసి
50 160 సంచులు ఉంటాయి. 160 సంచులు ఒడ్లు ఇన్ని నా ఎండ పోసిన రాత్రి వర్షానికి ఆగం ఖరాబ్ అయిపోయింది.
ఏ గ్రామం నుంచి?
చల్లపట్టెలు కూడా నేనేమంటున్నా, ఒడ్లు మ్యాచర్ రాగానే ఇక్కడ తేంగానే కొనుక్కోవాలి.
అంటే
ఈడ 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 వండబెట్టుడు ఈ వర్షానికి రాత్రి.
కొలుచుకుంటామన్నారు.
ఇప్పుడు రాత్రి ఏమైంది, వీళ్ళు మిల్లులు గేటు తాళం వేసుకొని పోయారు. ఆ రాత్రి వచ్చి అక్కడి నుంచి దుంకి నేను ఇళ్ళకు నేను నా కొడుకు ఇద్దరం వచ్చి మళ్ళీ కవర్లు సరి చేసిపోయినాం.
అట్లా
రక్షణ ఉంది కానీ గతంలో నేను 20 ఏళ్ళ నుంచి ఎన్నడూ కూడా ఎన్నడూ ఒక రోజు కూడా ఆపలేదు ధాన్యాన్ని. ఇంతకుముందు గవర్నమెంట్ మాత్రం ధాన్యం తీసుకురాగానే మ్యాచర్ చూసేది తీసుకునేది. ఇబ్రాహీంపట్నంలో DCMSలో ఈసారి అంత ఇబ్బంది అయితే ఎప్పుడు లేదు.
మీరేం కోరుకుంటున్నారు?
నేను ఏమన్నా రైతులను ఇబ్బంది పెట్టొద్దు.
గవర్నమెంట్ ఏం డిమాండ్
ఏమంటే కొంటే కొంటాం, లేకపోతే లేదంటే ప్రైవేట్లో 10 ఎక్కువ తక్కువ అమ్ముకొని వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఎన్ని రోజులు ఎండ పోస్తుంది.
ఇక బోనస్ వస్తుందని సరే 10 రూపాయలు వస్తాయనే కదా మనం ఇంత దూరం తీసుకొచ్చేది. లేకపోతే ప్రైవేట్ వాడు అక్కడి నుంచి అక్కడనే కొనుక్కొని పోతాడు వాడు, మనం రావాల్సిన అవసరం కూడా లేదు వాడిని.
సూచన ఏం చేస్తున్నారు?
చేను పోయంగానే వాడే తీసుకొని పోతాడు.
సూచన.
నేను ఏమంటున్నంటే ఇక్కడ లేబర్ సెట్ చేసినాకనే ఓపెన్ చేయాలి. లేబర్ లేకుండా ఎన్నడో ఓపెన్ చేసి ఇది వచ్చి మేము ఇక్కడ కూర్చుంటే మాత్రం మాకు చాలా ఇబ్బందులు అవుతుంది.
నేను కళ్ళం ఇచ్చి ఎండబోసుకోమని చెప్పిన, ఎండబోసుకున్నారు. ఎండబోసుకున్న తర్వాత నిన్న మాయిశ్చర్ వచ్చింది. ఈ రోజు తీసుకుందామని అన్ని ఏర్పాట్లు చేసిన సార్. ఏవో సార్ కూడా వచ్చిండు. సర్టిఫై చేయంగానే తీసేసుకుంటాం.
అంటే వర్షానికి ఇంత ఇబ్బందులు ఎందుకు?
పెట్టలేదు సార్, అది మాయిశ్చర్ రాలేదు. వాళ్ళనే అడగండి, నేను బుక్లో రాసిన మాయిశ్చర్ బట్ రాలేదు సార్. రామ్రెడ్డి సార్ది 22% వచ్చింది, ఆ సార్ది వచ్చింది.
మేడం
మాయిశ్చర్ రాలేదు కాబట్టి ఎండబెట్టమని చెప్పినాము.
మరి
వారం రోజులు ఏం ఎండబెట్టలేదు సార్, 3 డేసే అవుతుంది.
చెప్తున్నారు వారం రోజుల నుంచి వాళ్ళు పాడేది తప్పలు
శనివారం.
లేబర్ లేరు వారం రోజులు.
తిప్పలు లేవాలి.
లేబర్లు లేదు సార్, బీహార్కి వెళ్ళి రావాలి, బీహార్కి వెళ్ళి రావాలి లేబరు.
అంటే రైతులు అబద్ధం చెప్తారా మేడం?
లేబర్ మాత్రం బీహార్కి వెళ్ళి వస్తే మొన్న మనకు అదైంది కదా సార్, పాకిస్తాన్ తోటి అదైంది కదా, ఆడ చెకింగ్ అయ్యిందంట, ట్రైన్ లేట్ అయింది, రాత్రి వచ్చిండ్రు. ఈరోజు లేబర్లు ఉన్నారు సార్, వీళ్ళంతా లేబర్లు. అంటే ఇప్పుడు ఏవో సార్ ఏ సర్టిఫై చేస్తే నేను కొనుగోలు చేస్తా సార్, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
అంటే వారం రోజుల నుంచి ఏంది ఇలా బాధ అంటే?
బాధ ఏం లేదు సార్. ఏవో నేను కవర్లు కావాలంటే కవర్లు ఇచ్చిన సార్, నేనే పర్యవేక్షణలు ఉండి సాయంత్రం 6 వరకు ఉండి అంతా కప్పిపిచ్చి రాళ్ళు పెట్టించి పోయినా సార్ నేను.
అవునా? మీరు నిన్న ఒక్కో రోజు 2 రోజులు చూసుకుంటారు కానీ వారం రోజుల దాకా ఇట్లా వండబెట్టడం కరెక్ట్ కాదు కదా.
అడగండి సార్.
ఇప్పుడు ఇబ్రహీంపట్నం మండలం మొత్తం కింద ఓట్లు ఉన్నాయా మేడం?
సార్, లారీ వడ్లు లేనిది జోకడానికి రా సార్, లారీ వడ్లు కావాలి. ఇప్పుడు లారీ వడ్లు అయినాయి, ఈ రోజు జోకుతున్నాము, లిఫ్ట్ చేసేస్తా. లారీ వడ్లు లేనిది జోక, ఇప్పుడు మనము 100 బస్తాలు అయితే పంపించలేము కదా సార్.
అంటే
చిన్న రైతులు అంటారు.
చిన్న రైతుల పరిస్థితి ఏంది?
ఇది నెక్స్ట్ టైం వచ్చింది అనుకోండి, నేను గోడౌన్ అందుకే ఈడ పెట్టిన, ఓపెన్ ప్లేస్లో పెడితే వర్షాకాలం ప్రాబ్లం వస్తుందని చెప్పి నేను డీసీఓ సార్ తోటి డిఎం సార్ తోటి మాట్లాడి ఈడ పెట్టించిన. రేపటి నుంచి ఎలాంటి స్టాకు 10 బస్తాలు వచ్చినా తీసుకొని నేను అందులో వేసుకుంటాను, ఏం ప్రాబ్లం రాదు. నిన్న మొన్న ఏమైంది అని అంటే అది ఎండలేదు కాబట్టి ఆడ ఎండ పోపించిన, దానికి కవర్లు ఇచ్చిన, అన్ని ఇచ్చిన సార్, నేను అన్ని ఇచ్చిన.
ఇవి 10 అవిగిన 5 రోజులు 6 రోజులు అని అంటారు.
ఈసారి కూడా కవర్లు ఇచ్చిన. అవును సార్, హమాలోళ్ళు లేరు, మన లోకల్ హమాలోళ్ళు చేయలేని పరిస్థితి.
ఆహా, ప్రతిదాని.
తీసుకురామని చెప్పాలి కదా.
అది ఎన్ని వస్తాన్ని తీసుకొని మీరు అందులో చేసుకోవాలి కదా.
ఇప్పుడు ఈ రోజు నుంచి మీరు రేపటి నుంచి చూడండి, మీరు రేపు రండి, వేసుకోకుంటే అడగండి. హమాలో లేదు సార్, ఉత్త
ఎలా పరిస్థితి చెప్పండి
ఇప్పుడు ఇలా పరిస్థితి
చెప్తున్నా.
రేపు నుంచి.
ఏంది మేడం?
ఇప్పుడు కొంటున్నా.
ప్రస్తుతం తీసుకుంటారు కదా.
అవును, ఏవో సార్ వచ్చి సర్టిఫై చేయంగానే తీసుకొని లారీలో పంపించేస్తా.
ఓకే.